హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేఅందినవార్తకోర్ట్ ధిక్కరణ, హైకోర్టు సంచలన తీర్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్లను చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. కోర్టు ధిక్కరణ కేసులో గిరిజన సంక్షేమ శాఖ అప్పటి ముఖ్య కార్యదర్శి శాంతిలాల్ దండేడుకు హైకోర్టు 2000 రూపాయల జరిమానా, ఆ శాఖ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ ఎస్ శ్రీనివాస్కు 2 నెలల సాధారణ జైలు శిక్ష, 2000 జరిమానా విధించింది. తీర్పును అమలు చేసేందుకు రిజిస్ట్రార్ జ్యుడిషియల్ వద్ద లొంగిపోవాలని వారిద్దరినీ ఆదేశించారు. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టి రాజశేఖరరావు శుక్రవారం ఈ ఉత్తర్వులు ఇచ్చారు. అయితే ఈ తీర్పు వెలువడగానే ఆ అధికారులు ధర్మాసనం ముందు అప్పీల్ వేశారు. న్యాయమూర్తులు justice R Raghunandan Rao, justice N హరినాథన్తో కూడిన ధర్మాసనం సింగిల్ జడ్జి తీర్పు అమలును 2 వారాలు నిలిపివేస్తూ అప్పీళ్లపై విచారణను సెప్టెంబర్ 9కి వాయిదా వేసింది. తనకు సూపరింటెండెంట్ ఇంజనీర్గా పదోన్నతి ఇవ్వకపోవడంపై గిరిజన సంక్షేమ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్న బి వసంత 2021లో హైకోర్టులో వ్యాజ్యం వేశారు. విచారణ జరిపిన సింగిల్ జడ్జ్ ఏఈలు, ఏఈఈలు, డిఈఈల సీనియారిటీ జాబితాను 4 నెలల్లో ఖరారు చేయాలని 2022 సెప్టెంబర్ 19 తీర్పునిచ్చారు. ఈ ఉత్తర్వులను అమలు చేయకపోవడంతో వసంత హైకోర్టులో కోర్టు ధిక్కరణ వ్యాజ్యం వేశారు. సీనియారిటీ జాబితా తయారీకి మరికొంత సమయం కావాలని అధికారులు పలుమార్లు కోరారు. ఈ మేరకు సమయమిచ్చినా కూడా కోర్టు ఉత్తర్వులను అమలు చేయకపోవడంతో న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. జైలు శిక్ష, జరిమానా విధిస్తూ ఈ ఏడాది ఆగస్టు 9న తీర్పునిచ్చారు. ఆ రోజు కోర్టుకు హాజరైన అధికారులు మరికొంత సమయం ఇవ్వాలని అభ్యర్థించారు. అందుకు అంగీకరించిన న్యాయమూర్తి తీర్పు అమలును 3 వారాలు నిలిపివేసి విచారణను ఆగస్టు 30కి వాయిదా వేశారు. 30న జరిగిన విచారణలో మరింత సమయం అడిగారు. ఆ అభ్యర్థనను తిరస్కరించిన న్యాయమూర్తి జైలు శిక్ష, జరిమానా చెల్లించాలని తీర్పునిచ్చారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.